యానిమేటర్ల తొలగింపులను కూటమి పెద్దలు అడ్డుకోవాలి, లేదంటే ఉద్యమిస్తాం. తొమ్మిదవ తేదీ నుండి నిరవధిక రిలే నిరాహార దీక్షలు, ఆరు నెలల బకాయి వేతనాలకై డిమాండ్. వివోఏ యానిమేటర్ల తొలగింపులు ఆపాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగ సంఘం ధర్నా అనంతరం ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ సన్మోహన్ సగిలికు వినతి పత్రం అందించారు. ఈ ధర్నాన్ని ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్, కోశాధికారి మాలక రమణ, వివోఏ సంఘ జిల్లా అధ్యక్షురాలు గంగాభవాని, కార్యదర్శి ఈశ్వరిబాయి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత యానిమేటర్లపై తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాల్లో రాజకీయ వేధింపులు పెరిగి తొలగింపులకు పాల్పడుతున్నారన్నారు. స్పేర్, డిఆర్డిఏ అధికారులు కనీసం పద్ధతులు పాటించకుండా తొలగిస్తుంటే చేష్టలుడిగి చూస్తున్నారే తప్ప కూటమి నేతల అక్రమాలకు అడ్డు చెప్పే ధైర్యం చేయడం లేదని విమర్శించారు. తొండంగి ఏపీఎం రాజకీయ అవతారం ఎత్తి నేరుగా యానిమేటర్లను రావద్దని, రికార్డులు అప్పగించాలని హుకుం జారీ చేస్తూ కూటమి నేతలు ఇచ్చే ఆదేశాలకు యానిమేటర్ల జీవితాలను బలి చేస్తున్నారన్నారు. అనంతరం రాజకీయాలపై మక్కువ ఉంటే ఉద్యోగం మానేసి కూటమిలో చేరాలని సలహా ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కలిసిన సందర్భంలో తొలగింపులకు మా ప్రభుత్వం వ్యతిరేకమని, ఎవరిని తొలగించమని చెబుతుంటే కింద స్థాయి కూటమి నాయకులు ముఖ్యమంత్రి ఆదేశాలను సైతం పట్టించుకోకుండా తక్షణం చోటా నాయకుల ఆగడాలు అరికట్టకుంటే ఉద్యమించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ సంఘీభావం తెలియజేశారు. వివోఏ సంఘం జిల్లా కోశాధికారి Gandi Mary, B Satya, M Ramanamma, B Karuna, C H Neelakumari, D Nagamani, G Aruna, K Padma, M Jayasri, P Venkatalakshmi, V Durgabhavani, Y Lakshmi Rani తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ కలెక్టరేట్ ముందు ర్యాలీ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు యానిమేటర్లు, గ్రామాల్లో పనిచేసేటువంటి డ్వాక్రా యానిమేటర్లు. వీళ్ళని తొండంగి, తుని, కోటనందూరు, రౌతులపూడి, ప్రత్తిపాడు, గండేపల్లి ఈ మూడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకోవడం కోసం ఇరవై ఏళ్ళ నుంచి, పదిహేను ఏళ్ళ నుంచి, పదేళ్ల నుంచి పనిచేస్తున్న వివోఏలందరినీ మీరందరూ వైసీపీ కార్యకర్తలు అనే పేరుతో తొలగిస్తా ఉన్నారు. తప్పు. వీళ్ళందరూ తెలుగుదేశం హయాంలోనే నియమించబడ్డటువంటి కార్యకర్తలలో ఆ రకంగా మీరు మీ కార్యకర్తలకి మీరే అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తొలగింపులు రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు, లోకేష్ చెప్పాడు, జనసేన నాయకులు కూడా చెప్పారు. మరి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే తప్పుని మీరు రిపీట్ చేస్తూ వివోఎల్ని రాజకీయ వేధింపులకు పాల్పడుతూ తొలగించడం అనేటువంటిది తప్పు.
జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్నే మీరు కూడా చేస్తూ ఉంటే ప్రజలకి జగన్కి ఇచ్చినటువంటి తీర్పే మీరు కూడా ఇవ్వడానికి, మీకు కూడా ఇవ్వడానికి పెద్ద దూరం సమయం ఏం పట్టదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఈ తొలగించిన వివోఏలను ఎప్పటికైనా విధుల్లోకి తీసుకోవాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, తొలగింపులు ఆపాలి. నిన్న గొల్లప్రోల్లో ఒక వివోఏ విధి నిర్వహణలో ఉండగా రోడ్డు ప్రమాదంలో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చి ఆదుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. తక్షణం ధరలకు అనుగుణంగా వివోఏలందరికీ ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం చెల్లించాలి, పది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు ఎక్కడితో పరిష్కారం చేయకపోతే గనక ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి కలెక్టరేట్ దగ్గర రిలే నిరాహార దీక్షల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పొరపాట్లు జరగకుండా కూటమి నాయకులు చిరు కార్యకర్తలను కంట్రోల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.
నా పేరు ఈశ్వరిబాయి అండి. నేను సిఐటి అనుబంధ సంస్థ వివోఏ సంఘానికి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం పిలుపునిచ్చిన మేరకు మేము రాజకీయ అక్రమ తొలగింపులతో వివోఏలను తొలగిస్తూ ఉన్నారు. అలా అదేవిధంగా మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్తో మమ్మల్ని తీసివేయడానికి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆరు నెలల నుంచి మాకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయాల మీద ఈరోజు మేము ఇక్కడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నాం. ఈ విషయాల మీద ప్రభుత్వం స్పందించకపోయినట్లయితే మేము తొమ్మిదో తారీఖు నుంచి మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతం చేసి మా యొక్క సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
నమస్తే సార్, నా పేరు రోహిణి సత్యవతి అండి. మాది బిఎస్పేట గ్రామీణ తుని మండలము. నేను రెండు వేల ఏడు నుంచి కూడా వివోఏగా పనిచేస్తున్నాను సార్. ఈ ఇప్పుడేమో కొత్త వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారండి. నాయకులను అడిగాను సార్, ఊళ్ళో నాయకులను అడిగాను సార్, ఏదైనా కారణం ఉంటే చెప్పమని. కారణాలు ఏమీ లేవు, మా ప్రభుత్వం వచ్చింది, మేము కొత్త వాళ్ళని మేము పెట్టుకుంటాం అన్నట్టుగానే చెప్పారండి. ఇప్పటి వరకు నువ్వు చేసావు కదా చాలులే అన్నట్టుగా చెప్పారు సార్.
రన్నింగ్ మండలం మాది. మా మండలంలోనే ముప్పై మంది వరకు వివోఏను తీసేయడం జరిగిందండి. కేవలం రాజకీయ కక్షపూర్వకంగానే మమ్మల్ని తీసేయడం అనేది జరిగింది. మేము ఏ తప్పు చేయకపోయినా సరే మమ్మల్ని తీసేసారండి. కేవలం రాజకీయ కక్షపూర్వకంగానే తీసేశారండి. మేము ఏం తప్పు చేసామని అడిగితే జీవో చూపిస్తున్నారండి. ఇప్పుడు మమ్మల్ని బుక్స్ అప్ చెప్పామని ఇలా ఈ విధంగా మమ్మల్ని భయపెడుతున్నారండి. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.